కూరగాయల మార్కెట్ పరిధిలో గత 30 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులను తొలగించడం దారుణమని, వ్యాపారులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం శ్రీకాళహస్తి మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏఐటియుసి ఆధ్వర్యంలో వీధి వ్యాపారులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు వ్యాపారాలను తొలగించామని చెబుతున్న మున్సిపల్ అధికారులకు అదే హైకోర్టు వారందరికీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆర్డర్ కాపీలో తెలియజేయలేదని ప్రశ్నించారు. అధికారులు ఇచ్చిన నోటీసులో ఆర్టీసీ బస్టాండ్ నుండి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లే రహదారిలో గల అన్నా క్యాంటీన్కు పడమర వైపున ఆర్టీసీ బస్టాండ్ కాంపౌండ్ గోడ వరకు గల రోడ్డు మార్జిన్లో ఏర్పాటు చేసుకోవాలని అధికారులు తెలియజేశారు. వ్యాపారులకు కావలసిన అన్ని వసతులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని అధికారులు ఇచ్చిన నోటీసులో తెలియజేయడం జరిగిందన్నారు. అయితే అధికారులు చెప్పిన ప్రదేశంలో ఏ ఒక్క వసతి కూడా లేదని, కేవలం పేపర్పై రాసిన రాతలకు మాత్రమే పరిమితమయ్యారన్నారు. హైకోర్టు ఆదేశాలను సైతం లెక్క చేయకుండా వ్యాపారులపై జులుం ప్రదర్శించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. వ్యాపారులకు ఎక్కడైతే నూతనంగా స్థలాలు ఏర్పాటు చేస్తున్నారో అక్కడ వసతులు కల్పించేంత వరకు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్న ప్రదేశంలోనే వారికి వ్యాపార అనుమతులు ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో వ్యాపారులందరూ కోర్టును ఆశ్రయిస్తామని అధికారులకు తెలియజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐటియుసి నగర కార్యదర్శి గోపి, వీధి వ్యాపారుల సంఘం నాయకులు జనార్దన్, అబ్దుల్ లతీఫ్, రజని, మణి, కన్నయ్య, మోహన్, రమేష్, రాజేంద్ర, సుబ్రహ్మణ్యం, పరమేశ్వరి, కస్తూరి, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో ప్రభుత్వాలు మారినా ఎవరు కూడా మన వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. కానీ ఈ వచ్చి రావటానికి ఒక 5 నెలల్లోనే ప్రభుత్వం వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతుందనేసి అందరం అనుకుంటున్నాం. అదేవిధంగా ఏ పార్టీ స్పందించకపోయినా మన సిపిఐలో ఉన్నటువంటి ఏఐటియుసి సంఘం అనేది స్పందించి మీ అందరికి కూడా అండగా ఉంటామని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి నుంచి కూడా రేపు జరగబోయే కార్యక్రమం ఏదన్నా మీకు జరిగితే వెంటనే నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఎందుకంటే అన్నగారు Tirupati లో ఉంటారు, వచ్చేదానికి కొంచెం లేట్ అవుతుంది. లేదు మీకు ఫోన్ నెంబర్ లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేస్తే కూడా ఎవరు ఒకటి పంపిస్తారు, నేను వెంటనే నేను వచ్చి స్పందిస్తాను. కాబట్టి ఎవరు ఆదాయం పడాల్సిన అవసరం లేదు. మనకు ఆడ కాకపోయినా ఇంకో దగ్గర చూపిస్తామని చెప్పేసి మనకు మాట ఇస్తున్నారు.